Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని దుద్దెనపల్లి గ్రామానికి చెందిన ఠాకూర్ రమేష్ సన్ ఆఫ్ రాధాకిషన్ వయసు 46 సంవత్సరాలు. ఈరోజు మార్నింగ్ విధి నిర్వహణలో భాగంగా హుజూరాబాద్ ఆర్టీసీ డిపో నుండి హైదరాబాద్ వెళ్తుండగా మార్గ మధ్యలో గుండెపోటు రావడంతో బస్సులో ఉన్న ప్రయాణికులు స్థానిక హాస్పిటల్కు తరలించారు. చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఆయనకు భార్య మంజుల, ముగ్గురు కుమార్తెలు అర్చన, అఖిల, అన్విత ఉన్నారు. ఈయన ఇటీవల పరకాల డిపో నుండి హుజూరాబాద్ డిపోలో చేరారు. ఆయన మృతి పట్ల కుటుంబ సభ్యులు బోరున విలపించారు. ఆర్టీసీ ఉద్యోగులు, గ్రామ ప్రజలు ఆయన కుటుంబానికి రాష్ట్ర రవాణా శాఖ బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక చొరవ తీసుకొని ఆర్టీసీ కార్పొరేషన్ నుండి సహాయం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.